ఈ రోజు రాజమహేంద్రవరం స్థానిక తిలక్ రోడ్లోని ది రెడ్డిస్ కల్చరల్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో నగర రెడ్డి ప్రముఖులు కీర్తిశేషులు కర్రి చిన్నప్పారెడ్డి, మేడపాటి సీతారామరెడ్డిల విగ్రహ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో రాజమహేంద్రవరం మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ రాజమండ్రి మాజీ అధ్యక్షులు అశోక్ కుమార్ జైన్, కీర్తిశేషులు కర్రి చిన్నప్పారెడ్డి అబ్బాయి కర్రి సురేందర్ రెడ్డి, కుమార్తె నిమ్మకాయల మాధురి, సీతారాంరెడ్డి అబ్బాయిలు మేడపాటి శ్రీనివాస్ రెడ్డి, మేడపాటి అనిల్ రెడ్డి, కోడలు మేడపాటి షర్మిలారెడ్డి, తేతలి స్వరూప్ రెడ్డి, భార్య తేతలి సత్యసౌందర్య, మీతాక్షి మేఘనారెడ్డి విగ్రహాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో the Reddys cultural association office bearers మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.